ఈరోజు బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో తెల్లం వెంకట్రావు మరియు సోయం బాబురావుల దిష్టిబొమ్మలు దహనం చేయడం జరిగింది. వారు ఏదైతే సుప్రీంకోర్టులో లంబాడాలను ఎస్టీ జాతికి నుండి తొలగించాలి అని పిటిషన్ దాఖలు చేశారో అటు విషయమై యావత్ తెలంగాణ బంజారా ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. వాళ్ళు సొంత రాజకీయ ప్రయోజనాల కోసం యాభై లక్షల బంజారా ప్రజలను అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమని అన్నారు. తెలంగాణ బంజారా ప్రజలకు న్యాయం చేయాలి అని గిరిజన విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు జాదవ్ ప్రవీణ్ నాయక్, ప్రధాన కార్యదర్శి బంతి నాయక్, ఉపాధ్యక్షులు నరేష్ నాయక్, పవన్ మరియు బంజారా నాయకులు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంజారాలు అందరూ కలిసి కార్యాచరణ ప్రకటించి ధర్నాలు, రాస్తారోకోలు మరియు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అట్టి విషయమై సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసు ఇవ్వడం జరిగింది. వీరిని ఎస్టీలుగా కొనసాగించాలా, తీసివేయాలని. దీన్ని మేము యావత్ తెలంగాణ బంజారా ప్రజలము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకనగా మా బతుకు తెరువు చూసి, మా కులాన్ని చూసి రాజ్యాంగం మాకు కల్పించిన రిజర్వేషన్ హక్కుని తొలగించమనడం ఎంతవరకు సమంజసం? దీన్ని మేము గిరిజన విద్యార్థి సంఘం మరియు బంజారా సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఖండించి వారిద్దరు వారి ఇరువుని కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసి యావత్ తెలంగాణ బంజారా ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. జై సేవాలాల్, జై సేవాలాల్. సేవాలాల్ మహారాజ్ కీ జై, సేవాలాల్ మహారాజ్ కీ జై, జై భవానీ, జై సేవాలాల్, జై సేవాలాల్, బంజారా ఐక్యత, బంజారా ఐక్యత, జై సేవాలాల్. సేవాలాల్ మహారాజ్ కీ జై, సేవాలాల్ మహారాజ్ కీ జై, జై భవానీ, జై సేవాలాల్, జై సేవాలాల్, బంజారా ఐక్యత, బంజారా ఐక్యత, జై సేవాలాల్.